ప్రతిదిన పరలోకమన్నా నవంబరు ఇరవై ఐదు. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. యాకోబు ఒకటి పదమూడు. మన తండ్రియైన దేవుడు సరియైనదిగా ఎంచు శోధనలకు మరియు మన విరోధి సాతానిచ్చే శోధనల మధ్య గొప్ప వ్యత్యాసమున్నది. తండ్రి ఇచ్చే శోధన ఆయనపై మరియు నీతి సూత్రములకు మన విధేయతను పరీక్షించుట కొరకు ఇచ్చును. అందులో ఎవరు నిలిచియుందురో వారికి గొప్ప ఆశీర్వాదము మరియు సహాయము కలదు. అలాగున నీతి పట్ల వారి విధేయతను రుజువుపరచుచున్నది. దానికి విరుద్ధముగా సాతాను యొక్క శోధనలు దుష్ట మరియు చెడు చేయుట గొతిలోనూ ఉచ్చులోనూ పడవేయును. వెలుగుకి చీకటి మరియు చీకటి వెలుగు చూపుట ద్వారా ఒప్పు తప్పుగాను తప్పు ఒప్పుగాను చేసి శోధించును చెడును. ఈ విధముగా దేవుడు ఏ మనిషిని చిక్కించుకుని శోధింపడు. రీప్రింట్ మూడు వేల రెండు వందల తొంభై ఏడు.
మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనలో చాలామంది అనుకుంటాం, ఇది నాకెందుకు జరుగుతోంది అని.
హ్మ్. నిజమే.
ఇదొక పరీక్ష, లేకపోతే శిక్ష. ఈరోజు మనం స్వీకరించిన ఒక మూలం ఈ ప్రశ్నకు చాలా ఆసక్తికరమైన కోణాన్ని అందిస్తోంది.
అవును.
ఇది యాకోబు ఒకటి పదమూడు వచనం నుండి మొదలవుతోంది.
హ్మ్.
దేవుని వలన నేను శోధింపబడుచున్నానని శోధింపబడినప్పుడెవడునూ అనకూడదు.
చాలా బలమైన వాక్యం అది.
కదా?
హ్మ్.
ఒకవైపు దేవుడు శోధించడు అంటారు, మరి మరోవైపు మన జీవితంలో ఎన్నో పరీక్షలు ఎదురవుతాయి. ఈరోజు మన డీప్ డైవ్లో ఈ వైరుధ్యాన్ని కొంచెం విడమరిచి చూద్దాం. శోధన అనే ఒకే మాటకు రెండు వేర్వేరు అర్థాలున్నాయని ఈ పత్రం వివరిస్తోంది.
మీరు చెప్పింది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ గందరగోళమంతా ఆ, ఒకే పదాన్ని రెండు రకాలుగా వాడటం వల్లే వస్తోంది.
ఓ,
ఈ మూలం ప్రకారం ఆ రెండు రకాల శోధనల వెనుకున్న ఉద్దేశ్యాలు పూర్తిగా వ్యతిరేకమైనవి.
వ్యతిరేకమైనవా?
అవును, దీనిలా ఆలోచించండి. ఒక కోచ్ మనకు కఠినమైన శిక్షణ ఇస్తాడు. అది మనల్ని పరీక్షించడానికి.
మనల్ని మెరుగుపరచడానికి.
సరిగ్గా.
కాని ఒక ప్రత్యర్థి మనల్ని మోసం చేసి ఓడించడానికి ప్రయత్నిస్తాడు.
ఆ.
రెండూ కష్టంగానే అనిపిస్తాయి. కాని ఒకదాని ఉద్దేశం నిర్మాణమైతే మరొకదాని ఉద్దేశం విధ్వంసం.
ఆ, కోచ్ ప్రత్యర్థి అనాలజీ చాలా బావుంది. చాలా స్పష్టంగా అర్థమవుతోంది. సరే, ముందుగా ఆ కోచ్ గురించి మాట్లాడుకుందాం. అంటే తండ్రి నుండొచ్చే పరీక్ష. ఈ మూలంలో దాని గురించి ఏమని చెప్పారు?
దాని అసలు ఉద్దేశమేంటంటే, ఈ రచయిత వాదన ప్రకారం దేవుని నుండి వచ్చేవి మన విధేయతను పరీక్షించేవి.
చెప్పండి.
అవి మనల్ని పడగొట్టడానికి కాదు.
కాదా?
కాదు, మనలో ఉన్న బలాన్ని, నీతి పట్ల మనకున్న నిబద్ధతను బయటకు తీసుకురావడానికి.
ఒక బంగారంలాగా అన్నమాట.
అంతే. ఒక బంగారం ముడి ఖనిజం నుండి స్వచ్ఛంగా మారడానికి అగ్నిలో ఎలా శుద్ధి చేయబడుతోందో అలా ఈ పరీక్షలు మనల్ని బలపరిచి ఆశీర్వాదాలకు అర్హులుగా చేస్తాయని ఈ పత్రం చెబుతోంది.
అంటే వీటి లక్ష్యం మన ఎదుగుదల?
మన ఎదుగుదల మాత్రమే. అర్థమైంది. ఇది మనల్ని తీర్చిదిద్దే ప్రక్రియ. మరి రెండో రకం, ఇక్కడే అసలు విషయం ఉంది కదా.
అవును, ఇక్కడే.
విరోధి నుండి వచ్చే శోధనలు. ఈ మూలం వాటిని ఉచ్చులు, మోసాలు అని చాలా బలంగా అంటోంది. ఆ మాటలర్థమేమిటి?
అవును, ఇక్కడే విషయం కొంచెం క్లిష్టంగా మారుతుంది. ఈ రెండవ రకం శోధనల లక్ష్యం పూర్తిగా భిన్నం.
భిన్నమా?
అవి మనల్ని బలపరచవు, బలహీనపరుస్తాయి. ఈ మూలం మాటల్లోనే చెప్పాలంటే వాటి పని వెలుగును చీకటిగా, చీకటిని వెలుగుగా చూపించడం.
ఓ, అంటే కన్ఫ్యూజ్ చేయడం.
ఖచ్చితంగా. అంటే తప్పును ఒప్పుగా, హానికరమైన దాన్ని చాలా ఆకర్షణీయంగా కనిపించేలా చేయడం. ఇవి మన బలహీనతలను టార్గెట్ చేసి
మనల్ని తప్పుదోవ పట్టించటానికే.
అవును, తప్పుదోవ పట్టించి చివరికి కీడులోకి లాగే ఉచ్చులన్నమాట.
ఓ, అంటే ఒకటి మనల్ని పైకి తీసుకెళ్లే మెట్టు అయితే, రెండోది మనం జారిపడే ఒక గొయ్యిలాంటిది.
సరిగ్గా. అందుకే దేవుడు ఎవరిని శోధించడు అన్నప్పుడు బహుశా అది ఈ రెండవ రకం గురించినేమో.
ఖచ్చితంగా. అదే. అంటే కీడులోకి లాగే ఈ మోసపూరితమైన శోధనలను ఆయన ఎప్పటికీ చెయ్యరు అని మనం అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా. యాకోబు ఒకటి పదమూడో వచనానికి అసలైన అర్థం అదేనని ఈ మూలం నొక్కి చెబుతోంది.
హా.
దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, కాని మనల్ని పాపంలోకి నెట్టడానికి ఎప్పుడూ ప్రలోభపెట్టడు. ఆ తేడా చాలా సూక్ష్మమైనది, కాని చాలా ముఖ్యమైనది.
కాని ఆచరణలో ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోవడం చాలా కష్టం కదా?
చాలా కష్టం.
ఒక కష్టమైన పరిస్థితి ఎదురైనప్పుడు అది మనల్ని బలపరిచే కోచిచ్చే ట్రైనింగా లేక పడగొట్టే ప్రత్యర్థి వేసిన ఉచ్చా అని ఎలా తెలుస్తుంది?
చాలా మంచి ప్రశ్న. ఈ మూలం దీనికి నేరుగా సమాధానం ఇవ్వకపోయినా ఒక సూచన ఇస్తోంది.
ఏంటది?
మనం ఆ పరిస్థితి మనల్ని ఎటువైపు నడిపిస్తోందో గమనించాలి.
దాని ఫలితం చూడాలి.
అవును, అది మనల్ని మరింత నిజాయితీగా, కరుణతో, నిబద్ధతతో ఉండేలా ప్రోత్సహిస్తోందా? అప్పుడది బహుశా ఒక పరీక్ష కావచ్చు.
ఒకవేళ కాకపోతే?
లేదా అది మనల్ని స్వార్థపరులుగా, నిజాయితీ లేనివారిగా, ఇతరులకు హాని చేసేవారిగా మారుస్తోందా? అప్పుడు అది ఖచ్చితంగా ఒక ఉచ్చు.
దాని ఫలాన్ని బట్టి దాని మూలాన్ని అంచనా వేయవచ్చనమాట.
వేయవచ్చు. అద్భుతం. కాబట్టి మనం నేర్చుకున్నదేంటంటే, జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలును శోధన అని ఒకే గాటన కట్టకూడదు.
కూడదు.
దాని వెనుక ఉన్న ఉద్దేశ్యాన్ని బట్టి దాని స్వభావం పూర్తిగా మారిపోతుంది.
ఒకటి మనల్ని పైకి తీసుకెళ్తే మరొకటి కిందికి లాగుతుంది. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
సరిగ్గా.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. అదే ఈరోజు మన శ్రోతల కోసం వదిలిపెట్టే ఆలోచన.
చెప్పండి.
ఒక వ్యక్తి తన జీవితంలో ఎదురయ్యే ఒక సవాలు వెనుక ఉన్నది ఆ కోచ్ చెయ్యి అని లేదా ప్రత్యర్థి కుట్ర అని ఎలా నిశ్చయించుకోగలడు? ఆ తేడాను గుర్తించే ఆ వివేచనను పెంచుకోవడం మీదే అసలైన ప్రయాణం ఆధారపడి ఉంటుంది.
దీని గురించి ఆలోచించండి.